Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట అయితే వచ్చేసామండి. గుంటూరు కొత్తపేట పద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుంది మనకి మన ambica sarees షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా మీ అందరి కోసం ఏంటంటే మంచిగా డోలా మ్యాష్మిలోన్ మిక్స్ కలెక్షన్ అనమాట. ఇవి ఏంటంటే మీకు 3 ముక్కలు వస్తాయండి, 2 జాయింట్లు వస్తాయి. క్లియర్గా చెప్తున్నా, 3 ముక్కలు 2 జాయింట్లు. బ్లౌజ్ అయితే రాదు. 5.5 5.25 అయితే వచ్చేస్తుంది మీకు ఓవరాల్గా ముక్కలు అనేది. డ్రెస్సెస్కి, ఇంట్లో యూజ్ చేసుకునే సారీస్ పరంగా కూడా చక్కగా అయితే వాడుకోవచ్చు.
కైనా వాడుకోండి, డ్రెస్కైనా వాడుకోండి.
సో మెజర్మెంట్ అయితే చెప్పేశారు 5.5 to 6. ఇంకా జాయింట్స్ పర్వాలేదు అనుకుంటే చక్కగా సారీస్ వాడేసుకోవచ్చు. చాలామంది అలాగే యూజ్ చేస్తున్నారు. చూడండి, అంటే ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేయడానికి బాగుంటుంది. నిండుగా 100 రూపాయలకి మనకి ఒక మంచి బ్లౌజ్ రాదండి. అలాంటిది ఇక్కడ మనకి ఏంటంటే ఇట్లా 2 జాయింట్స్ వస్తాయి అన్నమాట. చూడండి, అది మొత్తం కూడా లేలి డిజైన్, చక్కగా గ్రే పింక్, ఇది మంచి ఎల్లోకి గ్రీన్ కలర్.
విత్ పళ్ళు,
పళ్ళు ఇదిగో. పళ్ళు కంపల్సరీ, బ్లౌజ్ అనేది చెప్పలేమన్నమాట ఇంకా. సో అందుకే
పళ్ళు కంపల్సరీ. బ్లౌజ్ అయితే రాదు madam. Blouse no blouse, ఓన్లీ శారీ.
so blouse రాదు. అంటే చాలా మంది అడుగుతున్నారు మళ్ళీ బ్లౌజ్ ఉందా అని. సో అందుకనే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాం, బ్లౌజ్ అయితే లేదు, ఓన్లీ చీర మాత్రమే. అది కూడా కట్ కాన్సెప్ట్, బటర్ఫ్లై థీమ్ అండి. సేమ్లోనే మనకి క్రీపర్ స్టైల్ వస్తుంది.
White, only white combination.
ఇది వైట్, వైట్ అండ్ బ్లాక్, ఇవి క్రీమ్ కలర్. ఏదైనా ప్రైస్ అయితే ఓవరాల్గా ఒకటే ప్రైస్ ఇచ్చి ఉన్నాను. బాగుంది డ్యాన్స్ డాల్ డిజైన్స్, అబ్బబ్బా భలే హైలైట్ అండి మొత్తం. విత్ హెవీ బార్డర్, అసలు బార్డర్కి డబ్బులు ఇచ్చేయచ్చు అనమాట, అంత బాగుంది. ఇలా హ్యాపీగా చూడండి వన్ బై వన్. ఇదిగో మొత్తం కూడా బర్డ్స్ డిజైన్ స్టైల్, దానికి మళ్ళీ ప్లెజెంట్ బార్డర్ కాంట్రాస్ట్లో.
ఇది బిగ్ బార్డరే, కాకపోతే మడత రివర్స్లో ఉంది. జస్ట్ చూపించు.
అదే వస్తుంది. అది పై బార్డర్, ఇది ఇగో కింద బార్డర్, ఇది
పై బిగ్ బార్డరే వస్తుంది.
హెవీ బార్డర్ ఆల్మోస్ట్.
ఇది మడత రివర్స్ వేస్తున్నారు.
ఓకే, అంటే ఒక ముక్క ఇట్లా ఒక ముక్క అలా వచ్చినట్టుంది ఫోల్డింగ్ అంతే.
మడత వేసారు అక్కడ.
అన్నీ కూడా మనకి చక్కగా ఇట్లాగా మంచి జరీ బార్డర్ అండి. ఇవి చూడండి, మళ్ళీ అంతా కూడా విలేజ్ థీమ్తో వచ్చింది సారీ అంతా, మంచి వైట్ అండ్ బ్లాక్. ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతాయి. ఇది కూడా చూస్తున్నారా, బటర్ఫ్లైస్, డీర్స్ డిజైన్ బాగుంది. పెద్ద స్క్వేర్స్ డిజైన్లో pink with yellow and Rama blue combination border. Ego ink బ్లూకి పింక్.
నెక్స్ట్ గ్రీన్‌కి maroon, thick snuff maroon combination బాగుంది. సేమ్ స్టైల్‌లోని 3 రంగులు అన్నమాట. ఒకే డిజైన్‌లో. ఇది లీఫీ టెక్స్చర్‌లో అయితే వస్తుంది. నెక్స్ట్ మొత్తం కూడా మనకి యెల్లో, మస్టర్డ్ యెల్లో. లైట్ బ్లూకి నేవీ బ్లూ. ఏదైనా 100 రూపాయలేనండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. హ్యాపీగా డ్రెస్సెస్‌కి కానీ లేదా రెగ్యులర్ ఇంట్లో యూజ్ చేసే సారీస్ లాగా ఇదిగో చూడండి ఎంత బాగుంది. ఏనిబుల్ డిజైన్ భలే నిండుగా ఉంది. అందులో డార్క్ గ్రీన్, రెడ్ గ్రీన్. ఇది జార్జెట్.
ఇది వీవింగ్, జార్జెట్లో వీవింగ్ అది.
ఓకే. ఇదిగోండి జార్జెట్ సారీ మీద వీవింగ్. కానీ ఇంక ఇది కూడా అదే రేట్. మళ్ళీ రేటే మార్చట్లేదు. ఆ బండిల్లో వచ్చింది. ఇంకా మీకు అలా ఇచ్చేస్తున్నారు అంతే. ఇదిగో ఇది మ్యాష్మిలోన్ డోలా జార్జెట్ ఒకటే వచ్చింది, అలా పెట్టేశారు.
మ్యాష్
ఇంకో మళ్ళీ ఇది మ్యాష్మిలోన్ గ్రీన్, నాచ్ గ్రీన్. ఎలిఫెంట్స్‌లో ఇంకో కలర్ అండి. బ్లూ, నావీ బ్లూ ఉంది. ఇది బాగుంది. డిజైన్ ఇగో చూడండి వెరైటీగా వచ్చింది ఈ డిజైన్ మళ్ళీ. అంటే లైన్స్ కామన్, కానీ ఆ లైన్స్ అనేది కూడా డిజైనర్ స్టైల్‌లో ఇచ్చారనమాట. చక్కగా ఇలా కాంట్రాస్ట్ బార్డర్. అదిగో ఫ్లోరల్ కాన్సెప్ట్ బాగుంది. డిజిటల్ స్టైల్ వస్తుంది. ఇంకా blue with pink leheriya style ఇది మొత్తం. ఇది బాగుంది, వెరైటీగా వచ్చింది కదా. యాంటిక్ లుక్ ఉందండి బార్డర్, మంచి యాంటిక్ ఫినిష్తో అయితే ఇచ్చారు, బాగుంది. గ్రీన్. నెక్స్ట్ మల్టీ కలర్స్లోనే మనకి బాందిని బుటీస్ డిజైన్ అనమాట. చిన్న చిన్న స్క్వేర్స్ అవి. Navy blue with pair of birds design style. ఏవైనా తీసుకోండి, ఎన్నైనా కొనుక్కోండి, ఒక్కొక్కటి 100 రూపాయలు. ఓవరాల్గా 3 ముక్కలు వస్తాయి మీకు. చీరకైనా డ్రెస్కైనా 2 జాయింట్లు వస్తాయి అన్నమాట. సో అలా ఇట్లా మనకి చాలా కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇక్కడ బండిల్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. సో అలా బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోండి. బండిల్కి 60 వస్తాయి.
35, 35.
35. ఓకే. సో 35 అండి. సారీ, ఇవి ఎక్కువ లెంత్ కదా, నేను మర్చిపోయాను. అంటే కట్స్ అయితే 2 మీటర్స్ 60 అండి.
2 మీటర్స్ అయితే 60 వస్తాయి.
భలే ఉందండి. పింక్కి వి డిజైన్ డిఫరెంట్గా ఉంది. అండ్ అసలు బార్డర్ అయితే సూపర్. ఇదిగో red and green butterfly theme భలే కనిపిస్తుంది చీర ఓవరాల్గా మనకి. అసలు షైనింగ్ ఫ్యాబ్రిక్ ఇచ్చి గోమాత స్టైల్ డిజైన్ మళ్ళీ చాలా బాగున్నాయండి చీరలు అయితే. కట్ కాన్సెప్ట్, ముక్కల చీరలు క్లియర్గా వినండి దయచేసి,
గ్యాప్
మంచిగా స్పష్టంగా తెలుగులోనే చెప్తున్నాము. భలే ఉంది, గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది ఇదంతాను. Can can అదేసి ఫ్రీ స్టైల్ లంగా కుట్టించేసి ఒక బ్లౌజ్ ఓని పేరు చేస్తే భలే ఉంటుందండి అవుట్ఫిట్ అయితే.
ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుతూనే ఉంటాయండి. సేమ్ డిజైన్స్ అయితే రావు. మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కూడా మనకు మారుతూ ఉంటాయి. చాలా బాగుంది ఇది కూడా మనకి ఎల్లోతో. హల్దీ స్పెషల్లా తీసుకోవచ్చు. మీరు లెహరియా కానీ ఫ్రాక్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకుంటే. ఇంకా ఫ్లోరల్ స్టైల్ అంటే మొత్తం కూడా 3 పార్ట్ స్టైల్ అయితే వస్తుంది ఇది. లైట్ వైలెట్ మెంత్ కలర్ కాంబినేషన్ బార్డర్. ఇది డిఫరెంట్గా వచ్చింది మళ్ళీ డిజిటల్ కోటా స్టైల్లో గ్రీన్
మళ్ళీ బ్లాక్.
బ్లాక్. ఇది అసలు బ్లాక్ ఏదైనా అండి ఎన్ని పెడితే అన్ని అవుతుంది. ఇవన్నీ వివింగ్ వస్తుంది, బాగుంది. అసలు సింగిల్ కట్ అయితే నేను తీసుకెళ్ళిపోతాను సారీకి, బాలే ఉంది అదైతే.
ఇది కదా జార్జెట్ బాగుంది.
చాలా బాగుంది అది. కానీ అది 3 ముక్కలండి, సో 2 జాయింట్స్ అన్నమాట. ఇప్పుడు మంచి సాఫ్ట్గా అయితే ఉంది, మ్యాటీ ఫినిష్లో కనిపిస్తుంది కానీ కాదు. ఏదైనా 100 రూపాయలండి. 3 ముక్కలు, 2 జాయింట్లు, బ్లౌజ్ రాదు, పళ్ళు వస్తుంది. 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. చూడండి రోజెస్ డిజైన్, ఇందాక లైన్స్లో చూసాం ఒక కలర్, ఇంక ఇది ఒక కలర్. ఇదిగో ఇది మళ్ళీ ఇంకొక డిజైన్, సరికొత్త డిజైన్. ఇది కూడా మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడ మనకి.
కంటిన్యూ ఇస్తానే ఉన్నాం కదా.
సో కంటిన్యూ మనం ఎప్పటికప్పుడు అప్లోడ్స్ అనేది చేస్తూనే ఉన్నాం. సో రిపీటెడ్గా కలెక్షన్ అయితే కొంతమందికి అయిపోయింది చెప్పేసరికి వాళ్ళు ఇంకా చాలా బాధపడుతున్నారు, కానీ ఆఖరికి అయితే ఆల్మోస్ట్ అందరికీ అందిస్తున్నారు. సో మ్యాక్స్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత ప్యూర్ క్వాలిటీతో అసలు ఫ్యాబ్రిక్ అయితే మెస్మరైజింగ్ అండి నిజంగా. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో కావాలి అంటే మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. చూస్తున్నారు మెటాలిక్ క్రష్ స్టైల్ వచ్చింది, బట్ ఇది కూడా మనకి 100 రూపీస్కి ఇచ్చేస్తున్నారు అనమాట. ఏదైనా 100 రూపాయలే. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
టైం
కలెక్షన్ ఈ బండిల్ అంతా మ్యాక్స్ క్రషింగ్లో వచ్చాయండి.
క్రషింగ్, మొత్తం క్రషింగ్.
సో ఎప్పుడు 1 2 వస్తాయి, కానీ ఈసారి ఒక కట్ట వరకు అయితే వచ్చాయి అనమాట క్రష్ స్టైల్లోని. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, ఎప్పుడో తీసుకుంటామంటే కష్టం అనమాట. సో ఎప్పటి వీడియో అప్పుడేనండి, మీరు పాత వీడియో పిక్స్ పెట్టి కావాలి అంటే కష్టం దొరకడము.
కష్టం దొరకవు.
సో రీసెంట్ మనకి కిందన వస్తుందండి, ఎన్ని గంటలు అయింది వీడియో రిలీజ్ చేసింది కూడా మీకు కిందన ఉంటుంది.
ఎన్ని రోజులైంది కూడా వచ్చేసిద్ది.
ఇన్ని రోజులు మొత్తం క్లియర్గా చూసుకోండి ఎప్పటిదప్పుడు. ఇప్పుడు ఫ్రెష్ వీడియోల కలెక్షన్కి అయితే మీరు క్వైరీస్ పర్పస్ అయితే షాప్ వాళ్ళకి మెసేజ్ చేయొచ్చు వాట్సాప్లో. చూస్తున్నారు డిఫరెంట్గా వచ్చింది ఇది కూడా మనకి బాందిని దాంట్లో వచ్చిందా, బాగుంది.
బార్డర్ బిగ్ బార్డర్.
మంచి గ్రీన్ అండ్ రెడ్ బాగుంది, స్టైల్ బాగుంది. థిక్ గ్రీన్ స్నఫ్ ఇలా మెరూన్.
సో, ఎవరు మిస్ అవ్వకండి. ఎప్పటికప్పుడు అంటే అప్పుడు తీసుకున్నాం కదా! అంటే అవి అప్పటి డిజైన్స్, ఇవి ఇప్పుడు డిజైన్స్ చూసుకోవచ్చు. అప్పుడు ఉండవు.
అప్పుడు డిజైన్లు ఇప్పుడు ఇవ్వలేంగా, మారిపోతాయి డిజైన్స్.
అదే ఉండవు. సో, ఇప్పటికి ఇదంతా వీవింగ్ లైన్స్ అన్నమాట. మంచి వైలెట్ మీద. ఇవి అప్పుడు లేవు. మళ్ళీ వస్తాయని కూడా చెప్పలేం. ఎప్పటికప్పుడేనండి. వాళ్ళకి ఏ కట్టలైతే వస్తాయో అయి మనకి ఇచ్చేస్తారనమాట. ఆల్మోస్ట్ మనకి మారుతూనే ఉంది. ఇందాక గ్రీన్ చూసాము. ఇప్పుడు చూడండి బ్లాక్‌లో ఎంత బావుందో.
Black red.
<coughs> So, evergreen colour combination black and red అనేది. భలే ఉంటది ఇవి వేసుకున్నా గూడా. అది డ్రెస్సా, చీర అనేది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటది గానీ, కానీ దేనికదే హైలైట్ అనమాట. గ్రే బ్లాక్ ఉంది. యాష్ బ్లాక్ వచ్చింది. సో, బ్లూ ఉంది. ఇలా ఆనియన్ కలర్‌కి మనకి మెరూన్ ఉంది. ఇవి క్రష్ అన్నమాట. క్రష్ స్టైల్ లుక్ అలా వస్తది మనకి. బావుంటుంది. ఇంత తక్కువ బడ్జెట్‌లో అంటే సూపర్ అండి. హ్యాపీగా మనకి మీటర్ వైస్ కన్నా అసలు రూ. 100 కంటే సూపర్. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది. ఇగో ఇది కూడా చూస్తున్నారు అసలు సాఫ్ట్‌గా భలే వచ్చింది. బార్డర్ కూడా మనకి అంటే knee length border style gap border మళ్ళీ అక్కడ పైన జెరీ లైన్స్. సో, ఇట్లా దేనికదే హైలైట్‌గా అయితే వస్తున్నాయి చూడండి. ఎక్కడ స్కిప్ ఔట్ చేసినా కూడా డిజైన్స్ అయితే మిస్ అయిపోతారు. ఇదిగో ఇది చూడండి మళ్ళీ.
ఇంకా డిఫరెంట్
ఒక్కొక్క బండిల్‌లో ఒక్కొక్క డిజైన్స్ ఇంకా డిఫరెంట్‌గా.
కూడా బాగుంది.
ఇవంటే స్క్వేర్స్ వచ్చాయి. మళ్ళీ ఇగో ఇవి చిన్న బాక్సెస్ డిజైన్ వచ్చింది. ఈ స్టైల్‌లో ఇది. అసలు ఇవి ఇంతవరకు రాలే ఒక్కటి కూడా డిజైన్. రూ. 100 ఎన్ని డిజైన్స్ వచ్చినా ఏదైనా ఇంకొకటే రేటు 100.
కాంబినేషన్
డైరెక్ట్‌గా వచ్చేస్తే మీకు షిప్పింగ్ అనేది ఉండదు. ఔట్ ఆఫ్ ప్లేసెస్‌లో ఉన్న వాళ్ళకి తప్పదు కాబట్టి కొరియర్ ఉంటుంది. ఇక్కడ వాళ్ళైనా చాలా మంది దూరంగా ఉంటే కొరియర్ అనేది బుక్ చేసుకోవచ్చండి. సో, లోకల్ కొరియర్స్ కూడా ఉంటాయి. చూడండి ఎట్లా ఉన్న డిజైన్స్.
లోకల్ ఉంటాయి కొరియర్, లోకల్ కొరియర్ ఉంది.
ఆ! అదే లోకల్ కొరియర్స్ కూడా ఉంటుంది. అంటే చాలా కొంచెం డిస్టెన్స్‌లో ఉన్నవాళ్ళు దట్ ఇప్పుడు బ్రిడ్జ్ వర్క్ అది అయితుంది. సో, ఈ ట్రాఫిక్ ఇష్యూస్‌కి చూడండి ఎంత బాగుందో సర్కిల్‌కి అది చాలా బాగుందండి. సూపర్ ఉంది కలర్స్. 3 కలర్స్ వచ్చింది ఇందులో. ఆహా! ఇంకో కలర్ కూడా ఉంది మళ్ళీ.
Grey
అది కూడా బాగుంది. అసలు ప్రతిదానికి కాంట్రాస్ట్ కూడా ఇచ్చారు.
colour, green green blue grey contrast బాగుంది.
అన్నీ మంచిగా కాంట్రాస్ట్ బార్డర్స్ ఇచ్చారు. ఏదైనా సరే 100 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో, కలెక్షన్ అంతా కూడా గుంటూరు మన kothapeta ambica sarees నుంచి అయితే షేర్ చేసేసాను. 3 ముక్కలు ఉంటాయి. 2 జాయింట్లు వస్తది. 5.5 నుంచి 6 మీటర్ల వరకు అయితే వస్తది. ఒక్కొక్కటి 100 రూపాయలండి. ఎన్నైనా తీసుకోవచ్చు. ఒకటైనా ఇస్తారు, బల్క్ కావాలన్నా ఇస్తారు. అది మీ ఇష్టం అన్నమాట. బట్ దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైం ambica sarees నుంచి మీకు ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.